ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ రిబ్కా. ప్రతిరోజు ఏదో ఒక వార్త వింటూనే ఉంటాము. ఇందులో కొన్ని హృదయాన్ని చాలా బాధ కలిగిస్తూ ఉంటాయి కదా! అలాంటి ఒక సంఘటనే పుత్తూరులో చోటు చేసుకుందని చెప్పొచ్చు. పద్మిని తన ఇద్దరి ఆడబిడ్డలతో సహా చనిపోయినటువంటి విషయాన్ని నిజంగా ఎవరు జీర్ణించుకోలేకపోతున్నారు. అసలు అంత పెద్ద కష్టం ఏమొచ్చింది తల్లి నీకు, ఇద్దరి పిల్లల్ని కలిపి. అలానే మనకి చల్లపల్లిలో చూసుకుంటే విజయారెడ్డి సాఫ్ట్వేర్, తను కూడా తన ఇద్దరి బిడ్డలతో సహా ట్రైన్ కింద పడి చనిపోయినటువంటి సంఘటనలు. అంటే ఎంత ధైర్యం కావాలి ఇలా చనిపోవడానికి? వారు చనిపోతే అంటేనే అదొక బాధాకరమైన సంఘటన. అలాంటిది పిల్లలతో సహా చనిపోతున్నారు అని అంటే అసలు ఒకరిని చూసి ఒకరు ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారా అంటే దీని అర్థం వారి బాధని నేను కించపరచట్లేదు, కానీ పిల్లల్ని చూసి బ్రతకాలి అని ఒకటి అంటూ ఉంటారు కదా పెద్దలు. సో అది ఎందుకు మర్చిపోతున్నారు అని అనిపించింది నాకు. సో తను చనిపోయిన తర్వాత 3 రోజులు కర్మ ఉంటుందంటారు కదా. సో దానికి వాళ్ళ అన్నయ్య వాళ్ళ తల్లి వచ్చినప్పుడు వాళ్ళ అన్నయ్య అక్కడ అంటే ఆ చెల్లి రాసినటువంటి లెటర్ లేఖని చూసిన తర్వాత నాకు అనుమానంగా ఉంది, పద్మిని నా చెల్లి భర్తే నా చెల్లిని ఇంకా పిల్లల్ని కూడా చంపేశాడు అనే ఒక సంఘటన. అసలు ఎందుకు ఏం జరిగింది అని అంటే, సో పద్మిని చనిపోయే ముందు ఒక లేఖనైతే రాయడం జరిగింది. తల్లిదండ్రులను కాదని పెళ్లి చేసుకున్న ప్రతి ఒక్కరికి నా జీవితం ఓ గుణపాఠం కావాలి. మరి అంత పెద్ద గుణపాఠం ఏంటి, ఏం జరిగింది అనేది అందరినీ కూడా అంటే బాధాకరంలోకి నెట్టేసినటువంటి ఒక సంఘటన అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఒక అమ్మాయికి ఎలాంటి లక్షణాలు ఉన్నటువంటి భర్త ఉండకూడదో అలాంటివన్నీ నా భర్తలో ఉన్నాయి. ఇది నేను కలలో కూడా ఊహించుకోలేదు అలాంటి జీవితం నాకు వస్తుందని. శివశంకర్ నిన్ను చేసుకున్న పాపానికి, అంటే పెళ్లి చేసుకున్న పాపానికి నేను ఎంత కష్టపడాలో అంతా అనుభవిస్తున్నాను. మరి ఆ తల్లికి ఏమంత బాధ వచ్చిందో తెలియదు, కానీ ఇద్దరి బిడ్డలతో సహా ఉరివేసుకుని చనిపోయింది అని అంటే దీన్ని ఏ కోణంలో దర్యాప్తు చేయాలి, ఏ విధంగా తీసుకోవాలనేది కూడా అర్థం కావట్లేదు. తల్లిదండ్రులను కాదనుకుని ఇంట్లో నుంచి వెళ్ళి నిన్ను నమ్మి ఒక అమ్మాయి బయటకి వచ్చేసింది అని అంటే ఎంత బాగా చూసుకోవాలి అనేది నిజంగా ప్రతి ఒక్కరు మర్చిపోతున్నారేమో నాకు తెలీదు. కానీ ఎంత బాధపడుతూ పద్మిని గారు ఈ లేఖని రాశారు. నా కడుపులో పుట్టిన పాపానికి నా పిల్లలు కూడా అనుభవిస్తున్నారు.
ఏంటి నేను ఎప్పుడు డబ్బు డబ్బు అంటానా? కనీసం ఇంటి ఖర్చులకు కూడా డబ్బులు అడగని అమ్మాయి ఉంటే హ్యాపీగా చూసుకో, నాకు నిన్ను భరించే ఓపిక ఇంకా లేదు. ఊరంతా అప్పులు చేశావు, నా దగ్గర డబ్బులు లేదు, నేను తీర్చలేను అంటే నేనేం చేయాలి? ఊరంతా అప్పులు చేశాడంట శివ. సో ఇప్పుడు ఈరోజు నేను ఆ అప్పులు తీర్చడానికి కూడా నా దగ్గర డబ్బులు లేవు, నేను తీర్చలేను. నీకు ఇంట్లో ఖర్చులకు కూడా అడగని అమ్మాయి ఎవరైనా ఉంటే అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకో అని తన బాధను వ్యక్తం చేస్తూ ఒక లేఖని రాసినటువంటి పద్మిని. నువ్వు పనికి వెళ్ళకపోయినా ఎవరితో తిరిగినా అడగని ఓ భార్య ఉంటే తనని పెళ్లి చేసుకో. అంటే పనికి వెళ్ళకుండా ఇంట్లో ఆ పిల్లలకి భార్యకి ఏమి అవసరమో అవి కూడా ఇవ్వకుండా నువ్వు నీ ఇష్టానికి జల్సాలు తిరుగుతున్నా అడగని భార్య ఎవరైనా దొరుకుతో చేసుకో అంటుంది అని అంటే అక్కడ ఏం జరుగుతుంది, 8 సంవత్సరాలుగా తను ఏం బాధ అనుభవిస్తుంది అనేది నిజంగా ఇక్కడ మనకి కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుందని చెప్పొచ్చు. నన్ను చేసుకుని నువ్వు కష్టపడుతున్నావు కదా, ఇంకా నేను లేను, హ్యాపీగా నీ బ్రతుకు నువ్వు బతుకు, నీ పిల్లలు కూడా లేరు, నిన్ను చేసుకున్న పాపానికి పిల్లలు కూడా బాధని అనుభవిస్తున్నారు, తిండికి లేదు, బట్టకి లేదు, ఇంట్లో ఉండడానికి కూడా లేదు అని అంటే ఏ విధంగా ఇంకా నేను నీతో ఉండడానికి హ్యాపీగా ఉంటుంది అని అడుగుతుంది పద్మిని. ఎలాగో ఇంకో పెళ్లి చేసుకుంటావు కదా, ఈసారైనా లైఫ్లో సెటిల్ అయ్యాక పెళ్లి చేసుకో అంటే ఇక్కడ ఇండైరెక్ట్గా ప్రతి ఒక్క అమ్మాయికి పద్మిని జీవితం గుణపాఠం ఏ విధంగా అవ్వాలి అని కోరుకుంటున్నారు అని అంటే, పెళ్లి చేసుకోవాలి అని అంటే ఖచ్చితంగా సెటిల్ అయి ఉండాలి, లేదు అని అంటే ఆ తర్వాత ప్రెగ్నెన్సీ వస్తుంది, నీకంటూ ఒక పాపో బాబో వస్తారు, నీతో పాటు కూడా వాళ్ళని కూడా ఇబ్బందుల్లో తీసుకెళ్తావా, నీ జీవితం ఏ విధంగా ఉంటుందో నీకు ఆల్రెడీ క్లియర్గా ఉన్న తర్వాత కూడా వాళ్ళని కూడా ఇబ్బందుల్లోకి తీసుకెళ్ళడానికి నిజంగా ఏ తల్లి కూడా ఇష్టపడదు. కాబట్టే ఈరోజు ఈ నిర్ణయం పద్మిని తీసుకుందేమో అని నాకు అనిపిస్తుంది. బట్ జీవితం ఏదైనప్పటికీ కష్టంలో వెళ్తున్నా ఏ విధంగా అంటే అంటూ ఉంటారు కదా పెద్దలు, సముద్రాన్నైనా ఈదగలమేమో కానీ సంసారాన్ని ఈదలేరు అని అంటారు. అంటే అంత పెద్ద సముద్రంలో అన్ని కిలోమీటర్స్ ఈదగలిగారు కానీ ఈ సంసారాన్ని ఈదలేరు అని అంటే అది కష్టంతో కూడుకున్నదే, అందరూ ఒప్పుకుంటారు. కానీ చావు ఒక్కటే దీనికి పరిష్కారం కాదు అని ఎంత చెప్పినప్పటికీ ఎవరికి అర్థం కావట్లేదు. బట్ ఇంకా తన యొక్క బాధని ఇక్కడ వ్యక్తం చేశారు, దాన్ని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనం. నాలాగా ఇంకో అమ్మాయి జీవితాన్ని నాశనం చేయకు, ఇంకో జన్మలో తల్లిదండ్రులు చూపించిన సంబంధాన్నే చేసుకుంటాను, పుట్టింటి వాళ్ళతో జీవితాన్ని కలిసి ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నా. అన్నా నన్ను క్షమించు, ఇప్పటి వరకు నీతో మాట్లాడలేదంటే నీ మీద ప్రేమ లేకుండా కాదు, నేను ఫేస్ చేసే ధైర్యం కూడా నాకు లేదు, నువ్వు అడిగే ప్రశ్నకి నా దగ్గర సమాధానం లేదు.
ఆ అన్నయ్య అంటే ఎంత ఇష్టమో తెలియదు కానీ బహుశా తల్లి నువ్వు నిజంగా ఒకవేళ మీ అన్నయ్యనే ఆశ్రయించుండుంటే నిన్ను పాప అని పిలుస్తాడని నువ్వు అంత చక్కగా చెప్తున్నావు. ఒక్కసారి అన్నయ్య దగ్గరికి వెళ్ళుంటే ఒక దెబ్బ కొట్టినా రెండు మాటలన్నా బహుశా నీ కష్టాన్ని తీర్చుండేవాడేమో. ఆ చిన్న పిల్లలు ఇంకా ఏ జీవితాన్ని చూడలేదు, నీతో పాటుగా వాళ్ళ లైఫ్ కూడా స్పాయిల్ అయిపోయింది. సో 8 సంవత్సరాలు అవుతుంది నీ నోటి నుండి పాప అని నన్ను పిలిచి చాలా వినాలనిపిస్తుంది. చివరిసారిగా నన్ను నా పిల్లల్ని వచ్చి చూడు, ఇంకా చూడాలనుకున్నా మేము ఉండము. నీ నోటితో పాప అని ఒక్కసారి పిలువు చాలన్నా, ప్లీజ్ నన్ను క్షమించండి, సారీ నాన్న. సో ఈ లేఖ చదువుతుంటే లిటరల్లీ నాకు ఏడుపు ఆగట్లేదు. సో ఎంత కష్టం వచ్చినా దయచేసి ఇలాంటివి చేయకండి. పద్మిని, మీరు ఈ లోకంలో లేరు, బట్ ఎంత అయినప్పటికీ బహుశా నిజంగా ఒక్కసారి నీ ఫ్యామిలీని సంప్రదించుంటే ఈరోజు ఈ పరిస్థితి మీ గురించి మేము న్యూస్ చదివే పరిస్థితి వచ్చి ఉండేది కాదేమో. ఆ పిల్లల గురించి కూడా ఆలోచించకుండా తనే హ్యాంగ్ చేసి తర్వాత తిను చేసుకోవడం లాంటివి చేసి ఈరోజు నీ తల్లిదండ్రులకి నిజంగా నువ్వు లేని లోటుని వాళ్ళకి మిగిల్చావు. 8 సంవత్సరాలుగా బహుశా నువ్వు వస్తావు వస్తావు అని వెయిట్ చేసి ఉన్నారేమో, కానీ నువ్వు వెళ్ళకుండా ఈరోజు నిన్ను మోసే ఒక అంటే నీ తల్లిదండ్రుల దగ్గరకు నువ్వు వెళ్ళాల్సింది పోయి నిన్ను ఏ పరిస్థితిలో అయితే చూడకూడదు ఆ సిచ్యువేషన్కి నీ తల్లిదండ్రులు తీసుకొచ్చావు. దయచేసి వీడియో చూసే వాళ్ళందరూ కూడా మీరు ఒక్కసారి ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నప్పుడు ఒక్కసారి ఆలోచించండి, దాని పరిణామాలు ఏ విధంగా ఉంటాయి. నిజంగా చావడానికి ఉన్న ధైర్యాన్ని బతకడంలో చూపించండి. ఏ పని చేసైనా సరే మనం బ్రతకొచ్చు. నీ భర్త వద్దనుకుని ఉంటే నువ్వు బయటకు వచ్చేసి నువ్వంతే ధైర్యంగా, ఎంతమంది తల్లులు లేరు భర్త చనిపోయిన తర్వాత నలుగురు ఐదుగురు పిల్లల్ని కూడా పెంచినటువంటి తల్లిదండ్రులను చూసాం మనం, తల్లిని కానీ తండ్రిని కానీ. అలాంటి రైట్ ఏ తల్లికి లేదు, ఏ తండ్రికి లేదు. మీకు చేతనైతే వాళ్ళని పెంచడంలో ఆ ధైర్యాన్ని చూపించండి, చావడంలో కాదు. సో వీడియో చూసిన తర్వాత మీకు ఏమనిపించింది అనేది మస్ట్ అండ్ షుడ్గా కామెంట్ చేయడం మర్చిపోకండి. దయచేసి ఇలాంటి ఆలోచనలు ఎవరు పెట్టుకోకండి.